రైలు ప్రయాణికుల సౌకర్యం కోసం కేంద్రం నిరంతరం ఆధునిక చర్యలు చేపడుతోంది. అందులో భాగంగానే భారతీయ రైల్వే సేవలన్నింటినీ ఒకే వేదికపై అందించే రైల్ వన్ సూపర్ యాప్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ యాప్ రైలు ప్రయాణాన్ని మరింత సులభతరం చేస్తూ ప్రయాణికులకు అత్యుత్తమ అనుభవాన్ని అందిస్తుంది. ఈ సూపర్ యాప్ గురించి పూర్తి వివరాలు దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం. భారతీయ రైల్వే సేవలను ఒకే చోట అందించే రైల్ వన్ సూపర్ యాప్ను రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ జూలై ఒకటిన ఆవిష్కరించారు. కేంద్రీయ రైల్వే సమాచార వ్యవస్థ సిఆర్ఐఎస్ నలభైవ వార్షికోత్సవం సందర్భంగా ఈ యాప్ను ప్రవేశపెట్టారు. ఆండ్రాయిడ్, ఐఓఎస్ వినియోగదారులు ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. రైల్ వన్ యాప్ సులభమైన ఇంటర్ఫేస్తో రూపొందింది. ప్రయాణికులకు అన్ని రైల్వే సేవలను సులభంగా, సమర్థవంతంగా అందిస్తుంది. ఈ యాప్ ద్వారా రిజర్వ్డ్, అన్రిజర్వ్డ్ టికెట్ల బుకింగ్, ప్లాట్ఫామ్ టికెట్లు, రైళ్ల సమయాలు, పిఎన్ఆర్ విచారణ, ప్రయాణ ప్రణాళిక, రైల్వే హెల్ప్లైన్, ఆహార బుకింగ్, సరకు రవాణా వివరాలు, టాక్సీ బుకింగ్ వంటి సేవలు అందుబాటులో ఉన్నాయి. ప్లాట్ఫామ్ టికెట్లపై మూడు శాతం డిస్కౌంట్ కూడా లభిస్తుంది. గతంలో rail connect, U T S on mobile యాప్లకు ఉన్న లాగిన్ వివరాలతో రైల్ వన్లో సులభంగా లాగిన్ చేయవచ్చు. ఎంపిన్, బయోమెట్రిక్ లాగిన్ సౌకర్యాలతో ఈ యాప్ వినియోగం మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. కొత్త వినియోగదారులు తక్కువ సమాచారంతో రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్టర్ కాని వారు మొబైల్ నంబర్, ఓటీపీ ద్వారా గెస్ట్ లాగిన్తో సేవలను పొందవచ్చు. రైల్ వన్లో ఆర్ వ్యాలెట్ సౌకర్యం ఉంది. ఈ వ్యాలెట్లో ముందుగా డబ్బు జమ చేసుకుని సేవలకు చెల్లింపులు చేయవచ్చు. ఇప్పటి వరకు వేర్వేరు యాప్లు, ప్లాట్ఫామ్ల ద్వారా అందుబాటులో ఉన్న సేవలను ఒకే చోటకు తీసుకొచ్చిన ఈ యాప్ ప్రయాణికుల సమయం, శ్రమను ఆదా చేస్తుంది. సిఆర్ఐఎస్ అభివృద్ధి చేసిన ఈ యాప్ భవిష్యత్లో మరిన్ని సేవలను జోడించే అవకాశం ఉందని రైల్వే శాఖ తెలిపింది. రైల్వే శాఖ డిజిటల్ ఆధునీకరణలో మరో ముందడుగు వేస్తూ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆధునిక ప్యాసింజర్ రిజర్వేషన్ సిస్టమ్ పిఆర్ఎస్ను ప్రవేశపెట్టనుంది. ఈ కొత్త పిఆర్ఎస్ చురుకైన, బహుభాష, ప్రస్తుత లోడ్కు పది రెట్లు నిర్వహించగల సామర్థ్యంతో ఉంటుంది. నిమిషానికి ఒకటి పాయింట్ ఐదు లక్షల టికెట్ బుకింగ్లు, నలభై లక్షల ఎంక్వైరీలను నిర్వహించగలదు. సీట్ ఎంపిక, ఫేర్ క్యాలెండర్, దివ్యాంగులు, విద్యార్థులు, రోగుల కోసం ప్రత్యేక సౌకర్యాలతో ఈ వ్యవస్థ సమగ్రంగా ఉంటుంది. రైల్ వన్ సూపర్ యాప్ భారతీయ రైల్వే సేవలను ఒకే వేదికపై అందించడం ద్వారా ప్రయాణికులకు సౌకర్యవంతమైన, సమర్థవంతమైన అనుభవాన్ని అందిస్తోంది. ఈ యాప్ రైలు ప్రయాణాన్ని మరింత సులభతరం చేస్తూ డిజిటల్ భారతదేశ లక్ష్యాన్ని మరో అడుగు ముందుకు తీసుకెళ్తుంది. Bureau report, Doordarshan news.